10 సార్లు తిరిగినా అక్కడ సపోర్ట్ లేదు. లాస్ట్కి వచ్చి గ్యాస్ సప్లై చేసే వ్యక్తిని అడిగితే ఎవరికి పడతలేదు అన్న, ఏం చేద్దామే అని అంటారు. మరి పడుతుందా పడదా? మరి పడితే ఎవరి జేబులోకి పోతుంది? కావడానికి కారణం లేదు సార్. ఇది ఫస్ట్ అప్లై చేసుకున్నది నేను, ఇప్పుడు రీసెంట్లీ అప్లై
చేసుకున్నారు, చాలా మంది అట్లా తిరుగుతున్నారు.
దీన్ని అప్రూవల్ అయిందన్నారు, అప్రూవల్ అయిపోయింది, నీకు డబ్బులు పడతాయి అన్నారు, అయినాను డబ్బులు పడతలేవు.
ఇప్పుడు మన చేతిలో ఏం లేదండి అది. ఇప్పుడు డబ్బులు పడేది మేము వేయడము అన్నది లేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు డిసైడ్ చేసింది ఏంటంటే వాళ్ళ ఆంధ్రప్రదేశ్ అకౌంట్లోనే పడాలన్న ఉద్దేశంతోనే వేసిండ్రు. డైరెక్ట్ మీ అకౌంట్లోనే పడుతున్నాయి అవి. గతంలో పడ్డాయి పడతలేవు.
సార్,
పడని వాటికి ఇప్పుడు ప్రస్తుతం సైట్ ఓపెన్ లేదు. సైట్ ఓపెన్ అయినాక
సైట్ ఓపెన్ దేనికి సార్?
దీన్ని ఇప్పుడు ఇది ఏదైతే ఉన్నదో
అప్రూవల్ చేయడానికి సైట్ ఓపెన్. ఇది ఆల్రెడీ అప్రూవల్ అయింది, అయినా డబ్బులు పడతలేవు.
దానికి మేమేం చేయలేము కదా. ఇప్పుడు మా చేతిలో ఉంటే మేము చేయగలుగుతాము. నేను అదే చెప్తున్నా. ఇప్పుడు మా దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము చేయగలుగుతాం, కానీ మా చేతిలో లేదు.
ఇట్లయితే ఎవరిని అడుగుతాం? అప్రూవల్ అయింది సార్, డబ్బులు పడతలేవు.
అంటే ఇప్పుడు ఇప్పుడు జీరో
కారణం ఏంటి? అంటే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుందా, కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుందా? కేంద్ర ప్రభుత్వం ఇయ్యనది, రాష్ట్ర ప్రభుత్వమే కదా సార్ డబ్బులు వేసేది.
సరే, ఇప్పుడు ఎవరెవరైతే ఆ విధంగా మీరు రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళ లిస్టు రాసి ఇవ్వండి, మేము కలెక్టర్ గారికి పంపిస్తాం.
Okay, right.
Indiramma ఆత్మీయ భరోసాలో మీరు ఎవరైతే NREGS ప్రాతిపదికంగా అందులో 20 రోజులు పనిచేసిన వారిని తీసుకుంటామని చెప్పారు కదా, మరి ఈ వ్యవసాయ కూలీలుగా ఎవరిని గుర్తిస్తారు మీరు? 20 రోజులు అంటే వ్యవసాయానికి అనుసంధానం లేని వ్యక్తులు, వ్యవసాయ పని చేయని వాళ్ళని కూడా వీళ్ళు లబ్ధిదారులు అవుతారా? లేకపోతే మీరు అన్నట్టు NREGSలో 20 రోజులు పని దినాలు నిండి వాళ్ళకే ఇస్తారా? ఏ రకంగా లిస్ట్ ప్రిపేర్ చేసిస్తారు? ఇది ఒక డౌట్.
ఓకే.
నెక్స్ట్, మీరు ఏదైతే ఇప్పుడు ఈ రైతు భరోసా అన్నారు, రైతు భరోసాలో మన గ్రామంలో ఎక్కడైతే నాలా కన్వర్షన్ అయ్యి, ఎక్కడైతే వ్యవసాయ భూములలో ఇండ్లు కానీ షెడ్లు కానీ ఇంకేమైనా నిర్మాణాలు చేసి ఉంటే వాటిని తొలగించి, అది ఏవైతే నిర్మాణాలు చేసిన ప్లేస్ తొలగించి రైతు భరోసాని మేము లిస్టు తయారు చేసినామని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా, మరి అవి కొలతలు తీసుకొని లిస్టు తయారు చేసిర్రా, లేకపోతే మీరు ఏ రకంగా ఏ ప్రాతిపదికంగా తీసారు? మరి అందులో ఎలిజిబిలిటీ ఏమున్నాయి, ఎలిజిబిలిటీ ఏం లేవు, అదొకటి. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి చెప్పారు మీరు. ఇప్పుడు ఆ ఇందిరమ్మ ఇండ్లలో మీరు ఏమన్నారు? అంగవైకల్యం, విడో, ఒంటరి మహిళలు, తర్వాత ట్రాన్స్జెండర్స్, వీళ్ళందరి పేర్లు గురించి చెప్పడం జరిగింది ఇప్పుడు. అయితే ఈ ఇందిరమ్మ ఇండ్లని మీరు ఫస్ట్ ప్రయారిటీ వీళ్ళకి ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి ఇస్తారా, లేకపోతే మీరు ఏ రకంగా గుర్తించి ఇస్తారు? ఇప్పుడు 26 నుంచి మీరు ఈ నాలుగు స్కీమ్స్ మేము అమలు చేస్తున్నాం, డబ్బులు వేస్తాం, అవి వేస్తాం అని చెప్తున్నారు కదా మీరు. మీరు అప్పటికే లిస్ట్ తయారై ఉన్నదా?
మరి ఒకవేళ ఎలిజిబిలిటీ రాకపోతే వాళ్ళని ఏ కారణాల ద్వారా ఎలిజిబిలిటీ నుంచి తీసేసి మాకు ఏ రకంగా తెలవాలి? అదొక డౌట్. తర్వాత ఇంకో స్కీమ్ ఏంటి సార్ మీరు అన్నది?
సరే, ప్రాతిపదికన తీసుకుంటున్నారా అండి? అయితే ఇప్పుడు దీంట్లో నేను క్లియర్ గా చదివి వినిపించడం జరిగింది. భూమి లేని వ్యవసాయ కూలీలు, భూమి ఏమాత్రం భూమి లేని వాళ్ళు,
భూమి లేని వ్యవసాయ కూలీలు అనేది వ్యవసాయానికి పనికొచ్చే కూలీలా, లేకపోతే వ్యవసాయ ఇప్పుడు ఉపాధి హామీ వ్యవసాయ కూలీ కనుక ఇప్పుడు నాలుగైదు
వ్యవసాయ కూలీలు కావచ్చు, వేరే ఎవరైనా కావచ్చు, ఎవరైనా ఎలిజిబులే.
ఎవరైనా ఎలిజిబులే కదా. కొన్ని కులాలు మొత్తానికే పొలం పనులకు పోరు, వాళ్ళు ఉపాధి హామీ పనులకు పోతారు.
వాళ్ళు కూడా అర్హులే, ఎలిజిబిలిటీ అది ఎవరైనా ఎలిజిబిలిటీ.
ఎలిజిబిలిటీ కదా వాళ్ళు. లిస్ట్ తయారు చేసారు కదా
మనము ఇప్పుడు ఈ లిస్ట్ లో అన్నది ఇక్కడ మనం ఏ లిస్ట్ కూడా మేము తయారు చేయలేదు.
మరి 26 ఏ రకంగా ఇస్తారు సార్?
పైనుంచి మనం మీరు ఏవైతే ఇచ్చినాయో అవన్నీ మేము 26 లోపు మనకు వస్తుంది లిస్టు. వచ్చిన తర్వాత అర్హులను వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేస్తారు. ఒకటి. రెండవది మీరు ఇంకొకటి ఏమడిగిండ్రు?
రైతు భరోసా
రైతు భరోసాలో
నేల కన్వర్షన్ ఉన్న భూములని మేము తొలగించినామని చెప్పి చెప్పారు. కొన్ని కన్స్ట్రక్షన్స్ ఉన్న వాటిని తీసేసినామన్నారు. అది మీరు చూసి తీసేసిరా, తిరిగిర్రా, ఏ రకంగా ఆ ఎలిజిబిలిటీ ఏ రకంగా లెక్క పెట్టింది అది?
ఓకే ఏ గారు దీని విషయం ఒకసారి మీరు చెప్పండి.
ఎందుకంటే దాని రైతు మాది ఇది ఉన్నదా, ఉపాధి ఉన్నదా? అప్పుడు 2004 వరకు.
వేయాలి అంటున్నాం. మరి కృతనిశ్చయం ఎక్కడ పోయింది?
సార్ ఇప్పుడు మాకు పార్టీలతో మాకు సంబంధం లేదు. దయచేసి మీరు కూడా అబ్జర్వ్ చేయండి, మీరు అర్థం చేసుకోవాలి. ఆ పార్టీలతో సంబంధం లేదు. ఏ పార్టీ ఉన్నా అందరి పార్టీలు సమానే మాకు. కాబట్టి ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ పార్టీలు మేము పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ విషయం మేము తప్పకుండా అదే మాట మాట్లాడతాం. ఇప్పుడు గతంలో బీజేపీ గవర్నమెంట్ అయితే అదే మాట అంటే ఎవరు ఉన్నా కానీ అదే మాట అంటాం, రాష్ట్ర ప్రభుత్వం అని మాట్లాడతాం. మేము పేర్లు తీసుకోవడం కానీ పార్టీ పేర్లు తీసుకోవడం కానీ జరగదు. దయచేసి మీరు అందరూ వచ్చి కూర్చోండి. ఇక్కడ ప్లేస్ ఉన్నాయి కదా, స్థలం ఉన్నది, కూర్చోండి. ఎందుకు నిలబడతారు? రండి, అందరు రండి. చేస్తే ఖచ్చితంగా వస్తుంది.
1016 మందితో నేను ఉపాధి హామీ పని చేయించాను సార్. అట్లాంటి ఒక్క రోజు పర్ డే 1000 ఇయర్ మొత్తం ఒక 20 రోజులు చేసింది 51 మందినా సార్? నేను అడిగేది
20 రోజులు వేసిందనే లెక్క ప్రాతిపదిక కాదు.
సార్ అది
దాంట్లో ఒకటి భూమి లేని, మొత్తానికి ఒక్క గుంట కూడా భూమి లేని వాళ్ళు ప్లస్ 20 రోజులు వేసిన వాళ్ళు.
అవును సార్. మా సార్ మా దగ్గర సార్ మా తడ బీసీలు ప్రత్యేకంగా కులాన్ని మెన్షన్ చేస్తున్నా సార్ నేను. బీసీల దాంట్లో శాలులు సార్, వాళ్ళకు దాదాపు 90% వాళ్ళకు భూమి లేని నిరుపేదలే సార్. వాళ్ళు కార్ఖానాలు, వాళ్ళు బట్టల షాపులు అవే నడుపుకొని ఉపాధి హామీ గుడక దాదాపు 70-80 కార్డ్స్ నేనే ఇచ్చిన ప్రతి ఇంట్లో. అట్లాంటి వారికి అయితే ఒక్కోళ్ళ పేరు కన్నా కనబడతలేదు సార్. ఇంకొకటి
ఓకే, ఇప్పుడు మేము చదివి వినిపిస్తాం కదా, చదివి వినిపించాం కదా, లేకపోతే ఓకే, ఇప్పుడు లేకపోతే అప్లికేషన్ పెట్టుకోమని చెప్తున్నాం కదా, అప్లికేషన్ పెట్టుకోండి.
మేము చూసినాం సార్, లిస్టు చూసినాం, లిస్టు దాంట్లో
ఇప్పుడు లేకపోతే చెప్పండి.
సార్ ఇంతకుముందు అడిగేది అదే ఉద్దేశం, నేను అడిగింది కూడా అదే ఉద్దేశం. ఇప్పుడు కూడా ఆయనే అనిల్ అంటే ఆయన వాళ్ళ కులం మెన్షన్ చేసిండు, నేను కులం మెన్షన్ చేయలేదు. దాదాపు మీరు
ఇప్పుడు కులాలకు అతీతంగా, ఇప్పుడు కులాల అవసరం లేదు, ఎవరైనా కానీ ఏ కులకైనా కానీ ఒకటే.
భూమి లేని 90% భూమి లేని వాళ్ళు చాలా ఉన్నారు. 100% ఉపాధి హామీ పనికి అదే లేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు మరి వాళ్ళ పేరు రాలేదంటారు, 60 మందిలో వాళ్ళ పేరు రాలేదంటారు.
ఓకే,
వాళ్ళు వాళ్ళ భూమి లేదు కదా, వాళ్ళు 12,000 వాళ్ళు ఎలిజిబుల్.
భూమి లేకపోతే ఇప్పుడు అప్లికేషన్
ఇప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వాళ్ళు ఎలిజిబుల్ కాదా వాళ్ళు?
ఓకే, ఒకవేళ అట్లాంటివి మిస్ అయితే పెట్టుకోమని చెప్తున్నాము,
మిస్ ఎక్కడ సార్, 100% పెద్ద మేజర్ అయిందల్లా.
పెట్టండి, పెట్టండి. ఇప్పుడు దరఖాస్తు ఇవ్వండి, దరఖాస్తులు ఇవ్వండి.
సార్ మేజర్ విలేజ్ 61 వచ్చుడు తప్పు.
ఓకే
మేము అంటున్నాం సార్, మేజర్ విలేజ్ 61 పేరు మీరు మేజర్ దాంట్లో 61 పేరు డిస్ప్లే చేయడం తప్పు.
ఓకే,
అది ముమ్మాటి
అది ఇప్పుడు వాళ్ళకే వస్తుందని మేము చెప్పట్లేదు, అది ఒకటి మీరు గమనించాలి.
తప్పే సార్ నేను అంటున్నా
తప్పు కాదు. ఇప్పుడు మీరు అంటున్నారు కదా 61 వచ్చింది, మేము 61కే ఇస్తాం, వేరే వాళ్ళకి ఇయ్యమని అనట్లేదు. ఇప్పుడు ఇంకెవరైనా అర్హులు ఉంటే దరఖాస్తు పెట్టుకోమని చెప్తున్నాం, పెట్టుకోండి.
సార్. ఈ మేజర్ విలేజ్ 61 వచ్చినాయని మీరు చెప్పడం తప్పు, మీరు డిస్ప్లే చేయడం కూడా తప్పు. నేనేమంటున్నా సార్, అది రాని ఎలిజిబుల్ క్యాండిడేట్ ఇంకో 100 మందిని తీసుకుంటారా, ఇంకా 200 మందిని తీసుకుంటారా, తీసుకోరు. కానీ 61 మాత్రం వచ్చినాయి అనడం తప్పు, మీరు డిస్ప్లే చేయడం కూడా తప్పు.
తీసుకోండి.
దాంట్లో కూడా వెరిఫై చేస్తే సగం మంది ఎగిరిపోతారు. మేము చెప్తున్నాం ఇప్పటికి కూడా మేము లిస్ట్ అవుట్ చేసి పెట్టినాం సార్, దాంట్లో సగం మంది వెళ్ళిపోతారు.
ఓకే,
ఒకటి మీరు మాత్రం సార్ దయచేసి దాంట్లో మేజర్గా బీసీల దాంట్లో చాలా మంది అంతో ఇంతో గుంట ఎస్సీ ఎస్టీల దాంట్లో కొంచెం కొంచెం ఉన్నారు, కానీ బీసీల దాంట్లో చాలోళ్ళు గౌడ్స్ దాంట్లో వీళ్ళ కొంతమంది లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు మెన్షన్ చేసి మాకు మేజర్ విలేజ్ కాబట్టి ఒక 200 మినిమం 200 మందికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్.
200 కాదు స్వామి, మీరు ఇంకెక్కువ అయినా కానీ అర్హులు ఉన్న వాళ్ళు అందరూ అప్లికేషన్ పెట్టుకోమని చెప్తున్నాం, పెట్టుకోండి, దానికి ఎటువంటి అభ్యంతరం లేదు. మీరు
కాంగ్రెస్ నాయకులా లేకపోతే అధికారులా? 2021 నుంచి ఒక్క నిమిషం మీరు మాట్లాడుతున్నా, మీరే మాట్లాడుతున్నారు. ఒక నిమిషం అన్న, 2021 వరకే సైట్ ఓపెన్ ఉంది, సైటే జరుగుతుంది. 2022 సంవత్సరం నుంచి సైట్ క్లోజ్ అయింది. మేము కూడా పని దినాలు చేసినాం 20 రోజులు. మాకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వర్తించాలి. రైట్, మా నుంచి అది సైట్ క్లోజ్ ఉన్నదన్న, పేమెంట్ డీటెయిల్స్ అనేది క్లోజ్ అయింది.
క్లోజ్ అయిన సమస్య లేదు.
పేమెంట్ డీటెయిల్స్ క్లోజ్ ఉన్నది 2021 సంవత్సరం నుంచి, 2021 సంవత్సరం నుంచి. సరే సరే ఓకే, మీరు మాట్లాడద్దు, మీరు మాట్లాడద్దు. సరే ఓకే, సరే మీరు కాదు అధికారులు ఓకే, మరి మీరెందుకు వస్తున్నారు అన్న? మధ్యలో మీరు రాకురి. ఓకే ఓకే, మీరు మధ్యలో రాకురి.
ఏ గిరసార్ ఒక్క నిమిషం, ఇగో సార్ దయచేసి పార్టీల ప్రస్తావన తీయద్దు. మనం ఎవరైనా ఒక నిమిషం
ఓకే ఓకే, సరే సరే, అయిపోయింది కదా, దాన్ని తీయకురు, మీరు తీయకురు, అయిపోయింది. సరే
అది డిస్టర్బ్ చేస్తారు, డిస్టర్బ్ చేస్తారు, దయచేసి డిస్టర్బ్ చేస్తారు.
ఓకే ఓకే
పార్టీల ప్రస్తావన తీయద్దు.
సరే అన్న అన్నాం. సరే, మీరు అధికారులు అడుగుతున్నాం, మేము మీరు సైలెంట్ ఉండండి. అధికారులు అడుగుతున్నాం
అన్న స్వామి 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 సార్, హలో హలో గీరస్వామి గీరస్వామి మీ ఓకే ఓకే తమ్ముడు తమ్ముడు
ఒక్క నిమిషం, మీరు పేరు పెట్టే అవసరం లేదు.
తమ్ముడు, అది కాంగ్రెస్ పార్టీ తమ్ముడు, అది కేంద్ర ప్రభుత్వ స్కీము, దయచేసి గమనించగలరు.
ఇది లొల్లి గురించి చేస్తలే. ఒక నిమిషం, కాంగ్రెస్ పార్టీ లేనప్పుడు సార్ అదే
కేంద్ర ప్రభుత్వ స్కీము, దాన్ని కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ దాన్ని లాక్ చేయడం కుదరదు.
సరే ఒక్క నిమిషం అవుతారా?
దయచేసి గమనించాలి, అది కేంద్ర ప్రభుత్వం.
జాబ్ కార్డులో 2021 దాకానే పేమెంట్ చూపిస్తుంది. మీకు కావాల్సిన 2023-24 సంవత్సరానికి సంబంధించినటువంటి పేమెంట్ డీటెయిల్స్. అందులో మేము కూడా 20 రోజులు పనిపోయి ఉన్నాము. మాకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వర్తించాలి. మీరు 1326 జాబ్ కార్డులలో 1326 జాబ్ కార్డులలో ఓన్లీ 61 మందికి ఇచ్చిపోతానికి కరెక్ట్ కాదు సార్.
నాకు అర్థమైంది, మీరు అడగండి, నేను చెప్తాను. ఓకే
మీరే న్యాయం చేసి ఇక్కడే తెచ్చుకోవాలి.
ఈ సైట్కి ఓళ్ళకి సంబంధం ఏం లేదు. అది సైట్ బీసీ అంటున్నాడు కదా, మిగతా వాళ్ళు ఎవరన్నా ఎలిజిబుల్ అయ్యి ఉంటే వాళ్ళ అప్లికేషన్ ఇవ్వండి, ఇప్పటికి కూడా తీసుకుంటున్నాము, తీసుకుంటాము.
లేదు
సార్, సార్ దయచేసి సార్, దయచేసి ఒకటి, మీరు అపోహ పడుతున్నారు, మీరు అపోహ పడాల్సిన అవసరం లేదు.
ఒక్క నిమిషం.
ఇప్పుడు నేను క్లియర్ గా మీకు చెప్తున్నాను, సైట్ ఓపెన్ చేసిండు, కావాలని చేసిండు, వాళ్ళు చేసిండు, వీళ్ళు చేసిండు, ఎవరు చేసింది కాదు. ఎవరు ఏది చేసినప్పటికీ నేను మీకు క్లియర్ గా నేను ఒకటి చెప్తున్నా, అర్హులై ఉండి పేర్లు లేకపోతే దరఖాస్తు చేసుకోండి.
ఇప్పుడు
గతం దాని విషయం మళ్ళీ పదే పదే మీరు అడగాల్సి అవుతాం. ఇప్పుడు అందరు సైలెన్స్ ఉండండి, లిస్ట్ అవుతాం. ఇప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా.
సార్ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సార్, సార్ సెక్రటరీ సార్.
హలో,
మీ ప్రాబ్లం నేను అడిగాను, నేను అరే లేదా అడిగాను లేదా అధికారులను అడుగుతున్నాం మేము.
మీరు ఆగండి.
ఆల్రెడీ మీ స్కీమ్స్ అనేది గవర్నమెంట్ అయిపోయింది, ఇంప్లిమెంట్ అయిపోయింది, మీరు అమలు చేయాలి. అమలుకు మీరు మధ్యవర్తులు. ఇంకా అడుగుతాం మేము,
ఓకే, అడిగితే తప్పులేదు.
ఇంకా అడుగుతాము.
ఇప్పుడు మీరు అడిగినా ఎందుకు అడుగుతున్నారు మేము అనట్లేదు.
ఇప్పుడు నేను ఏమంటున్నా, ఒక్కటి సార్, స్పెషల్ ఆఫీసర్ సార్, 100 మంది అప్లికేషన్ పెట్టుకున్నాక మీరు 20 మందికి ఇచ్చినాక 80 మందికి ఎందుకు రాలేదు?
ఒకటి 20 మందికి ఇస్తామని చెప్పట్లేదు కదా, మేము చెప్పట్లేదు.
ఎలిజిబిలిటీ నేను అనేది ఎలిజిబిలిటీ వచ్చింది, ఇప్పుడు మీరు వచ్చింది.
కింద
ఇప్పుడు రేషన్ కార్డు 60 మందికి వచ్చింది. మీరు ఏమన్నా తల్లిదండ్రులతో ఉంటే రావు అన్నారు. మరి ఎలిజిబిలిటీ 300 మంది ఉన్నారు. ఏది రుణమాఫీ కాదా? రుణమాఫీ నిరంతర ప్రక్రియ కాదా? ఏది ఏది కాని నిరంతర ప్రక్రియ కాని ఏంది చెప్పు, ఏంది కాని ఏంది? ఒకటి దయచేసి మిమ్మల్ని కోరుతున్నాం, ఒకటి కోరుతున్నాం మిమ్మల్ని, మీరు సమస్యను పక్కదారి పట్టించి సమస్యను పక్కన పట్టించి మళ్ళీ మీరు వాళ్ళ అప్లికేషన్
దయచేసి అందరు కూర్చోండి.
హలో
దయచేసి అందరు కూర్చోండి.
ఒక 2 నిమిషాలు కాంగ్రెస్ నాయకులు మీరు జర ఓపిక పట్టండి.
దయచేసి అందరు కూర్చోండి.
ఆదమన్న ఆదమన్న
అందరు కూర్చోండి.
ఉండాలి మీరు. సరే బస్సు. హలో,
కూర్చోండి, అందరు కూర్చోండి. దయచేసి కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, అందరు కూర్చోండి.
హలో హలో, ఈ రోజు జరుగుతున్నటువంటి గ్రామ సభ ప్రభుత్వ అధికారులు వచ్చారు కాబట్టి వాళ్ళే రెస్పాండ్ కావాలి, వాళ్ళే రెస్పాండ్ కావాలి. అదే అదే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్నా
అన్న రేషన్ కార్డు అనేది
సార్, మేము అడిగే ప్రశ్నలు, లబ్ధిదారులు అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పండి. ఈ నాలుగు స్కీమ్స్ ఏవైతున్నాయో వాటి మీద ఏం పనిచేయాలంటే క్లారిటీ ఇవ్వండి. మేము మిమ్మల్ని అడుగుతున్నాం, క్లారిటీ ఇవ్వండి.
ఓకే, మీరు కూర్చోండి, నేను చెప్తాను. నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను, మీరు అందరు కూర్చోవాలి. గొడవ వేస్తే కుదరదు.
అంటే అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడ అధికారులు కాదు, ఇక్కడ ఇప్పుడు మిమ్మల్ని ఎవరు అడగమంటారు? కాదు, మీరు అధికారులా? మీరు అధికారులా? మీరు అధికారులా? అధికారులు అంటే అడగమంటారు. మీకేమైతుందన్న? మీకెందుకు ఇబ్బంది పడుతుంది? మీకేం ఇబ్బంది ఎందుకు చేస్తారు? కదా మీకే
నర్సన్ ఒక నిమిషం, నర్సన్ ఒక నిమిషం. ఇప్పుడు సార్ ఒక లిస్టు చదివాడు. ఆ లిస్టు చదివిన తర్వాత అది అర్హులోరు అనర్హులోరు. సరే, ఇప్పుడు నీకు ఒక 10 ఆగొక్క నిమిషం అన్న, 10 మంది పేర్లు ఆగనా సార్ ఒక నిమిషం.
అరే గణేష్, 10 మంది పేరు రోజులు కూడా చెప్పరు. ఇప్పుడు 10 మంది పేరు రోజులు కూడా చెప్పరు. గ్రామ సభ, రైతు గ్రామ సభ చర్చని మొదలు పెట్టారు కదా, చర్చ పెట్టినే అధికారులు కదా, చర్చ పెట్టినే అధికారులు కదా. ఇక్కడ గ్రామ సభ
ఓకే, మాట్లాడకండి ఎవరు.
దయచేసి ఎవరు మాట్లాడకండి. చెప్తా వినండి. నేను చెప్తా వినండి, నేనే చెప్తా వినండి, నేనే చెప్తా, మీరు వినండి. మీరు వినకపోతే ఎట్లా? ఇప్పుడు మీరు వినకపోతే ఎట్లా? నేనే చెప్తా, నేను చెప్తా వినండి.
ఫస్ట్ నెంబర్ ఒక నిమిషం సార్, ఒక పేరు చదివి మీరే వీళ్ళు ఎలిజిబులా కాదా అని కొత్తపల్లి జనాన్ని అడగండి సార్. మేము అద్దంటలేం, మేము అద్దంటలేం సార్. ఒక గంట టైం పడుతుంది సార్, ఒక గంటన్నర పడాలి. నాలుగు కానీ ఐదు కానీ మీరు అటు పోరు, మేము ఇటు పోం.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.